హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వారి కోసం ఏడు రకాల హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ చూపించబోతున్నాను. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారి కోసమే కదండి, ఎవరైనా రోజు తిని ఇడ్లీ దోశలు బోరు కొట్టినప్పుడు కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకునే వారి కోసం కూడా ఈ వీడియో. ఇంకా ఆలస్యం చేయకుండా ఫస్ట్ రెసిపీ ఏంటో చూసేద్దాం. ముందుగా ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక కప్పు జొన్నలు తీసుకొని వాటిని ఒక రెండుసార్లు వాష్ చేసుకొని తగిన వాటర్ పోసుకొని ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ నానబెట్టుకోవాలి. మీరు తెల్ల జొన్నలైనా తీసుకోవచ్చు, లేదా పచ్చ జొన్నలైనా తీసుకోవచ్చు. దీనిలోకి కాంబినేషన్గా టమాటా తొక్కు లేదా టమాటా పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకొని దానిలోని ఒక పది పదిహేను పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఒక ఏడెనిమిది మీడియం సైజు టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కలు త్వరగా కుక్ అవ్వడం కోసం ఒక పావు టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి టమాటాలని సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. దీనిలోకి కాంబినేషన్గా టమాటా చట్నీ కదండి, మీరు గోంగూర చట్నీ అయినా నల్లకారము లేదా చికెను ఏదైనా టేస్టీగానే ఉంటుంది. ఇలా టమాటాలు పూర్తిగా మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే టమాటా ముక్కలు పులుపు తక్కువ ఉన్నట్లయితే కొంచెం చింతపండు కూడా వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని టేస్ట్కి సరిపడిన సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే దీనిలోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోనే వేయించిన పల్లీల పొడి ఒక రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఫ్రై చేసుకున్న పల్లీలైనా డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు. ఈ పల్లీల పౌడర్ వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చడి ఇలా కోర్స్ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనిలోనే మనము తాలింపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ నేను ఇక్కడ జొన్నల్ని ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను, పూర్తిగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని ఒకసారి వాష్ చేసుకొని వాటర్ లేకుండా తీసేసి పక్కన పెట్టుకోవాలి. మీరు కావాలంటే ఒక పది నిమిషాలు ఫ్యాన్ కిందైనా ఆరబెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని జొన్నలు అస్సలు వాటర్ లేకుండా ఇలా జార్లో యాడ్ చేసుకోవాలి. ఈ జొన్నల్ని మనము రవ్వలాగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. కంటిన్యూగా వేసుకోకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ ఒకసారి మధ్యలో కదుపుకుంటూ రవ్వలాగా మిక్సీ పట్టుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు ఇలా ఒకసారి మధ్యలో ఆపుకొని ఇలా స్పూన్తో అడుగుదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని కొంచెం కోర్స్ గ్రైండ్ చేసుకోవాలి. మరీ పిండిలాగా కాకుండా ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపించిన కొలతలు అలాగే టిప్స్ ఫాలో అవుతూ చేస్తే ఫస్ట్ టైం చేసినా కానీ ఈ జొన్న సంకటి ఉండలు కట్టకుండా వస్తుంది. ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో ఒక రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా జొన్న రవ్వలో వాటర్ కలుపుకోవడం వల్ల మీరు ఉడికించుకునేటప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె కానీ ప్యాన్ కానీ పెట్టుకుని దానిలో నాలుగు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ రాక్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు జొన్నలు తీసుకున్నాను. అదే కప్పుతో నాలుగు కప్పుల వాటర్ కడాయిలో యాడ్ చేసుకున్నా. అలాగే రవ్వలో రెండు కప్పులు యాడ్ చేసుకున్నా. ఒక కప్పు జొన్నలకి ఇక్కడ నేను మొత్తం ఆరు కప్పుల వాటర్ని తీసుకున్నాను.
మీకు జొన్న సంకటి ముద్దలాగా రావాలి అంటే ఒక కప్పుకు ఐదు కప్పుల వాటర్ సరిపోతాయి. ఇప్పుడు వాటర్ బాయిల్ చేసుకోవాలి. ఇలా వాటర్ బాయిల్ అయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మనం మిక్స్ చేసి పెట్టుకున్న జొన్న రవ్వని యాడ్ చేసుకోవాలి. కలుపుకుంటూ యాడ్ చేసుకుంటే మీకు ఇక్కడ ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న టిప్ అండి, మీరు మంటని లో flame to medium flame adjust చేసుకొని ఇలా కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగునంతా ఉండల్లాగా కట్టేస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్కి ఇలా బాయిల్ అవ్వటం స్టార్ట్ అవుతుంది. చూడండి, కొంచెం చిక్కగా అయింది కదా. ఇది ఇంకా కొంచెం చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ టైంలో మీరు ఒకసారి సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకోండి. మరీ చప్పగా లేకుండా ఉంటే సరిపోతుంది. మీకు సరిపోదనిపిస్తే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇలా చిక్కగా అయిన తర్వాత దీనిలోని ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని మీకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చింది అనిపిస్తే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. నేనైతే మరీ ముద్దలాగా కాకుండా కొంచెం లిక్విడ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటాను. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిపడుతుందండి. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా జొన్న సంకటి లేదా జొన్న జావా రెడీ అయిపోయింది. దీన్ని మీరు రెగ్యులర్గా కూడా తీసుకోవచ్చండి. షుగర్, డయాబెటీస్ ఉన్న వాళ్ళు లేదా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు మీరు రెగ్యులర్గా డిన్నర్గా కానీ లేదా లంచ్లోకైనా తీసుకోవచ్చు. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే దీంతో పాటు కాంబినేషన్గా టమాటా చట్నీ కానీ లేదా gongura chutney, chicken curry, mutton curry లేదా నల్లకారము ఏదైనా కానీ బాగుంటుందండి. కానీ దీంట్లో మనం కర్రీ ఎక్కువ తింటేనే టేస్ట్ బాగుంటుంది. నెయ్యి వేసుకోవటం వల్ల మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ రెసిపీ ఓట్స్తో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
ఓట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. మీరు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఓట్స్లో ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉండటం వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది. అలాగే కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గించడానికి కూడా హెల్ప్ చేస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు వేసుకొని చిట్లనివ్వాలి. ఇప్పుడు తాలింపు ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే దీనిలో నాలుగైదు పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని కొంచెం రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మీకు బిజీ మార్నింగ్స్లో ఎటువంటి హడావిడి లేకుండా ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ కావాలన్నా లేదా డిన్నర్కి ఆల్టర్నేటివ్ కావాలన్నా ఇలా ఓట్స్తో తయారు చేసుకొని తినచ్చు. ఇలా ఉల్లిపాయలు రెండు మూడు నిమిషాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక క్యారెట్ని సన్నగా తరుగుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను క్యారెట్ తురుము వేసుకుంటున్నాను, మీరు క్యారెట్ ముక్కలైనా వేసుకోవచ్చు. ఒక రెండు నిమిషాలు క్యారెట్ని ఫ్రై చేసుకొని దీనిలో సన్నగా కట్ చేసుకున్న రెండు టమాటాలను కూడా వేసుకోవాలి. మీరు వెయిట్ లాస్ కోసం ప్రిపేర్ చేయాలి అనుకుంటే దీనిలో మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని ఓట్స్ క్వాంటిటీ అనేది తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక పావు టీ స్పూను సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటాలు నాటు అయితేనే పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ టమాటాలని బాగా మెత్తగా ఉడికించుకోవడం కోసం మూత పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత ఇలా మూత తీస్తే టమాటాలు బాగా మగ్గిపోయాయి. వీటిని కొంచెం మ్యాష్ చేసుకోవాలి.
ఇప్పుడు దీనిలోనే ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టీ స్పూన్ కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలోని ఒక పావు కప్పు కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. జనరల్గా మనం కొత్తిమీర అనేది లాస్ట్కి గార్నిష్లో యూజ్ చేస్తాము, కానీ ఓట్స్లో ఈ టైంలోనే వేసుకోవటం వలన కొత్తిమీర ఫ్లేవర్ అంతా ఓట్స్కి పట్టి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి మనము రెండు కప్పుల ఓట్స్ తీసుకుంటున్నాము. మీరు రోల్డ్ ఓట్స్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేను నార్మల్ ఓట్స్నే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి ఓట్స్కి మసాలా అంతా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఓట్స్కి మసాలా బాగా పడుతుంది. ఇలా రెండు నిమిషాలు మగ్గిన తర్వాత దీనిలోకి నాలుగు కప్పుల వేడి నీళ్ళు తీసుకుంటున్నాను. మీకు ఓట్స్ పొడి పొడిగా కావాలి అంటే one and half cup water సరిపోతుంది. One and half cup water వేసుకుని ఒక నాలుగు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకు లిక్విడ్ కన్సిస్టెన్సీ కావాలి కాబట్టి నేను ఫోర్ కప్స్ వాటర్ తీసుకుంటున్నాను. మీకు కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి వాటర్ క్వాంటిటీ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఓట్స్ అనేది కుక్ అయిన తర్వాత మనకి ఇంకొంచెం గట్టిపడుతుంది. ఇప్పుడు దీనిలోని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు కుక్ చేసుకుంటే ఇలా థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఓట్స్ అనేవి త్వరగానే ఉడికిపోతాయి. ఇలా కొంచెం థిక్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుకొని ఒక టీ స్పూను నిమ్మరసం కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఈ ఓట్స్ని మనము వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో సింపుల్గా healthy and tasty masala oats ready అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
నెక్స్ట్ రెసిపీ వచ్చేసి కొర్రలతో హెల్తీగా టేస్టీగా కిచిడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ రెసిపీ తయారు చేసుకోవడం కోసం ఒక బౌల్ తీసుకొని దానిలో వన్ థర్డ్ కప్పు కొర్రల్ని యాడ్ చేసుకోవాలి. వీటిని ఫాక్సైల్ మిల్లెట్ అని కూడా అంటారు. నెక్స్ట్ దీనిలోని ఒక వన్ ఫోర్త్ కప్పు పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. మీరు దీనిలోని కావాలంటే కొంచెం కందిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో తగిన వాటర్ పోసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత దీనిలో ఒక టూ కప్స్ వాటర్ పోసుకొని టూ టు సిక్స్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. మీరు మిల్లెట్స్ వేటినైనా వండుకునేటప్పుడు ముందుగా నానబెట్టుకుంటే డైజెషన్ ఈజీగా అవుతుంది. మీకు టైం లేకపోతే కనీసం ఒక గంట అయినా నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత దీన్ని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకున్నాను. ఫోర్ అవర్స్ తర్వాత మీకు నచ్చిన వెజిటేబుల్స్ని ఇలా కట్ చేసుకుని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న మిల్లెట్స్లోనే ఒక పావు టీ స్పూను పసుపు వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే నేను ఒక టేబుల్ స్పూను చిక్కుడు గింజలు వేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూను పచ్చి బఠానీ కూడా వేసుకుంటున్నాను. నెక్స్ట్ దీనిలోనే ఒక టేబుల్ స్పూను సన్నగా కట్ చేసుకున్న బీన్స్, అలాగే రెండు టేబుల్ స్పూన్ల క్యారెట్ తురుము యాడ్ చేసుకుంటున్నాను.
మీరు ఇవనే కాదండి, మీకు నచ్చిన వెజిటబుల్స్ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దీనిలోనే ఒక రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ మంచి ఫ్లేవర్ కోసం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా దీనిలో ఒక కప్పు పాలకూరని ఇలా శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా ఫైన్గా చాప్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. మీరు పాలకూర ప్లేస్లో మెంతికూర అయినా, తోటకూర అయినా లేదా చుక్కకూర అయినా యాడ్ చేసుకోవచ్చు. మీరు వెయిట్ లాస్ కోసము డిన్నర్ కానీ లంచ్ కానీ ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు వెజిటబుల్స్ ఇలా ఎక్కువ తీసుకుంటే మీకు క్యాలరీస్ కూడా తక్కువ వెళ్తాయి. అలాగే దీనిలో రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే ఒక హాఫ్ టీ స్పూను కారము యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోని ఒక పావు tea spoon black pepper powder లేదా మిరియాల పొడి కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. మీరు ఈ ప్రాసెస్ని కుక్కర్లో అయినా చేసుకోవచ్చు, ఇంకా త్వరగా అయిపోతుంది. నేనైతే ఇలా నార్మల్గానే కుక్ చేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ నిదానంగా కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా వాటర్ అంతా అయిపోయి కొర్రలు మెత్తగా కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. మీరు డైరెక్ట్గా ఇలా అయినా తినేయచ్చు, లేదా ఏదైనా కారపొడితో అయినా మిక్స్ చేసుకొని తినచ్చు. ఎంతో హెల్దీ టేస్టీ మిక్స్డ్ వెజ్ కొర్రల కిచడీ రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ రెసిపీ ఏంటో చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి మీకు రెగ్యులర్గా చేసుకునే రోటీ బోర్ కొట్టినప్పుడు అన్ని వెజిటబుల్స్ని యాడ్ చేసుకుని ఇలా జొన్న పిండితో పరోటా తయారు చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారు కూడా చాలా హెల్తీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఈ రెసిపీ తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలో తరిగిన క్యారెట్ని ఒక పావు కప్పు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఒక రెండు టేబుల్ స్పూన్లు, అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఇంకా దీనిలోని స్పైసీనెస్ కోసం ఒక మూడు పచ్చిమిర్చిని సన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయను కూడా ఇలా ఫైన్గా చాప్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇంకా దీనిలోని ఒక రెండు టేబుల్ స్పూన్ల తరిగిన బీట్రూట్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక పావు కప్పు తరిగిన మెంతికూరని యాడ్ చేసుకుంటున్నాను. మీరు మెంతికూర ప్లేస్లో పాలకూర అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా రెండు టేబుల్ స్పూన్ల గ్రేట్ చేసుకున్న సొరకాయ, అలాగే రెండు టేబుల్ స్పూన్లు గ్రేట్ చేసుకున్న పనీర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అయినా పెద్దవాళ్ళకైనా సొరకాయ బీట్రూట్ ఇష్టం లేనప్పుడు ఇలా చేసి పెడితే వాళ్ళు కూడా తినేస్తారు. ఇప్పుడు దీనిలో టేస్ట్ సరిపడినంత సాల్ట్, అలాగే ఒక టీ స్పూను కారము యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో ఒక కప్పు జొన్న పిండిని యాడ్ చేసుకుంటున్నాను. జొన్న రొట్టెలు చేసుకోవడం కష్టం అనుకునే వాళ్ళైనా లేదా ఇష్టపడిన వాళ్ళైనా ఈ విధంగా చేసుకుంటే టేస్టీగా తినేసేయచ్చు. నెక్స్ట్ దీనిలోని మరింత టేస్ట్ కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగపిండిని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మీరు పిండిలోని కావాలంటే జీరా పౌడరు లేదా వాము కూడా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. మీకు నచ్చిన వెజిటేబుల్స్ని మీకు కావాల్సిన క్వాంటిటీలో యాడ్ చేసుకోవచ్చు. పిండి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో ఒక టీ స్పూను నల్ల నువ్వుల్ని యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర లేకపోతే తెల్ల నువ్వులైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక పావు టీ స్పూను పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి పిండి అంతా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు పిండిలో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. పరోటా చేసుకునేటప్పుడు విరిగిపోకుండా ఉండడం కోసం ఇక్కడ నేను కొంచెం గోరువెచ్చని వాటర్తో పిండి కలుపుకుంటున్నాను. నెక్స్ట్ పిండిలో ఒక టీ స్పూన్ నెయ్యి లేదా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ మెత్తగా కాకుండా అలానే గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకుని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇలా స్నాక్ చేసి పెడితే వాళ్ళకి కావాల్సిన వెజిటబుల్స్లో ఉండే పోషకాలన్నీ అందుతాయి. ఇప్పుడు ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత ఇప్పుడు మూత తీసి మీకు కావాల్సినంత సైజులో పిండిని ఇలా ముద్దలాగా చేసుకోవాలి. మీకు దీనిలోకి సపరేట్ కర్రీ కూడా ఏం అవసరం లేదండి. దీనిలో మనం పచ్చిమిర్చి చిల్లీ పౌడర్ వేసుకున్నాం కదా, అదే స్పైసీనెస్ సరిపోతుంది. ఇప్పుడు బటర్ పేపర్ కానీ లేదా ఏదైనా ఆయిల్ కవర్ని కానీ ఇలా కట్ చేసుకొని దీని మీద కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. మీరు ప్రిపేర్ చేసుకున్న పిండి ముద్దని దీని మీద పెట్టుకొని ఇలా చపాతీ కంటే కొంచెం మందంగా ఒత్తుకోవాలి. జొన్నపిండితో చపాతీలు చేయడం కష్టము అనుకునే వాళ్ళు ఈ విధంగా చేసుకోండి. చాలా ఈజీగా అలాగే టేస్టీగా ఈ పరోటా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక ఫోర్క్ తీసుకొని ఇలా మధ్య మధ్యలో హోల్స్ పెట్టుకుంటే మీరు ఫ్రై చేసుకునేటప్పుడు లోపల కూడా ఈవెన్గా ఫ్రై అయ్యి పిండిగా లేకుండా ఉంటుంది. ఇప్పుడు వీటిని కాల్చుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాన్ని కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. దోశ ప్యాన్ వేడైన తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న జొన్న పరోటాని వేసుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని నిదానంగా కాల్చుకోవాలి. ఇలా టూ మినిట్స్ కాల్చుకున్న తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని బాగా కాల్చుకోవాలి. రెండో వైపు టర్న్ చేసుకున్న తర్వాత దీని మీద కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఫ్లిప్ చేసుకున్న తర్వాత మంటని ఒకసారి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకొని దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా స్పైసీగా ఉండే జొన్న పరోటా రెడీ అయిపోయింది. అలాగే మిగిలిన పిండితో కూడా పరోటాలా ప్రిపేర్ చేసుకొని కాల్చుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా స్పైసీగా ఉండే జొన్న పరోటా రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ఇంకా నెక్స్ట్ రెసిపీ ఏంటో చూసేద్దాం. నెక్స్ట్ అటుకులతో రెగ్యులర్గా చేసుకునే ఉప్మాలా కాకుండా కొంచెం డిఫరెంట్గా మరింత టేస్టీగా కందపోహ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
ముందుగా ఒక రెండు కప్పుల అటుకుల్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ ఉప్మా కోసం మనము కొంచెం మందపాటి అటుకులు తీసుకుంటే ఉప్మా పొడిపొడిలాడుతూ వస్తుంది. అదే మరీ పలచగా ఉన్న అటుకులు తీసుకుంటే ముద్దలాగా అయిపోతుంది. ఇప్పుడు ఈ అటుకుల్లో రెండు కప్పుల వాటర్ పోసుకొని చేత్తో ఒకసారి బాగా కలుపుకొని వాటర్ లేకుండా డ్రైన్ చేసుకుని పక్కన పెట్టుకోండి. అటుకుల్ని ఎక్కువసేపు నాననివ్వకుండా వాటర్ని వెంటనే డ్రైన్ చేసుకుని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేరుశనగ పప్పు ఫ్రై అయిన తర్వాత అవి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఇంకొక టీ స్పూన్ యాడ్ చేసుకొని ఒక టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు వేసుకోండి. పచ్చిశనగపప్పు ఫ్రై అయిన తర్వాత ఒక అర టీ స్పూన్ ఆవాలు, అలాగే రెండు లేదా మూడు రెమ్మల కరివేపాకు రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకోండి. తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మూడు లేదా నాలుగు పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి.
పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు రెండు మూడు నిమిషాల తర్వాత మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటాని కూడా వేసుకొని మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ముందుగా టమాటా ముక్కలు వేసుకున్నాను కదా, మీరు సన్నగా కట్ చేసుకున్న ఆలు వేసుకుని ఆలు ఫ్రై అయిన తర్వాత అప్పుడు టమాటా ముక్కలు వేసుకోండి. ఇప్పుడు దీనిలోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కు సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ నుంచి ముప్పావు టీ స్పూన్ వరకు కారం వేసుకొని ఒక నిమిషము ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని రెండు మూడు నిమిషాలు టమాటా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలన్నీ మెత్తగా అయిన తర్వాత ఒక ఆలూని తొక్క తీసేసి ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. బంగాళదుంప ముక్కలు ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని ఒక పావు కప్పు వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వాటర్ పోసుకొని మూత పెట్టి ఆలూని కొంచెం మగ్గనివ్వాలి. ఆలు మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం సాఫ్ట్గా కొంచెం క్రంచీగా ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా తడిపి పెట్టుకున్న అటుకుల్ని వేసుకోవాలి. అటుకులకి ఉప్పు కారం బాగా పట్టేలాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. అటుకుల్ని ఒకసారి కలుపుకున్న తర్వాత సాల్ట్ చెక్ చేసుకోండి, సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని ఒకసారి అటుకులు మిక్స్ చేసుకొని మూత పెట్టి రెండు మూడు నిమిషాలు సిమ్లో పెట్టుకొని కుక్ చేయండి. మూడు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు దీనిలో ఒక టీ స్పూను నిమ్మరసము, అలాగే వేయించి పెట్టుకున్న పల్లీలు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా పొడిపొడిలాడుతూ అటుకుల ఉప్మా రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.
చూసారు కదా, అటుకులతోనే హెల్తీగా టేస్టీగా ఎలా ఉప్మా తయారు చేసుకోవాలో. ఇప్పుడు నెక్స్ట్ రెసిపీ ఏంటో చూసేద్దాం.
హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ మిల్లెట్స్తో పొంగల్ రెసిపీ చూపించబోతున్నాను.
మీరు కొర్రలతోనే కాకుండా మీకు నచ్చిన మిల్లెట్స్తో ఈ రెసిపీ తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
వన్ పాట్ మీల్ రెసిపీని మనము ఎటువంటి కర్రీ చట్నీ లేకుండా బ్రేక్ఫాస్ట్లోకైనా కానీ, లంచ్లోకైనా కానీ, లేదా డిన్నర్లోకైనా కానీ ఎలా అయినా తినచ్చు. కొన్ని టిప్స్ ఫాలో అవుతూ పొంగల్ చేసుకుంటే మీకు కొర్రలతో తిన్నాము అన్న ఫీలింగే రాదు, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఆలస్యం చేయకుండా ఈ పొంగలి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని దానిలో ఒక పావు కప్పు పెసరపప్పు వేసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత మంచి అరోమా వస్తుంది. వీటిని తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను పొంగలి తయారు చేసుకోవడం కోసం ఒక ముప్పావు కప్పు కొర్రలు తీసుకుంటున్నాను. మీరు కొర్రల ప్లేస్లో రైస్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిలో మనం వేయించుకున్న పెసరపప్పు కూడా వేసుకుంటున్నాను. పెసరపప్పు కొర్రల క్వాంటిటీ వచ్చేసి మొత్తం ఒక కప్పు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఒక మూడు కప్పుల వాటర్ పోసుకొని నానబెట్టుకుంటున్నాను. నేను పెసలు కొర్రలు కలిపి ఐదు గంటలు నానబెట్టుకున్నాను. కొర్రలు ఎక్కువసేపు నానబెట్టుకోవటం వల్ల ఈజీగా డైజెస్ట్ అవుతాయి. అలాగే పొంగలి కూడా క్రీమీ టెక్చర్ వస్తుంది. మీకు టైం ఉన్నట్లయితే ఓవర్ నైట్ అయినా నానబెట్టుకోవచ్చు. అదే మీరు రైస్ తీసుకున్నట్లయితే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ఐదు గంటల కొర్రలు నానిన తర్వాత నేను ఒక క్లే పాట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మీరు ఏదైనా గిన్నెలో కానీ లేదా ప్రెషర్ కుక్కర్లో కానీ కుక్ చేసుకోవచ్చు. కొర్రలు నానబెట్టినప్పుడు మూడు కప్పులు వాటరే పోసుకున్నాను కదా, ఇప్పుడు ఇంకొక మూడు కప్పుల వాటర్ పోసుకొని టేస్ట్కి సరిపడినంత సాల్ట్, ఒక పావు కప్పు పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కుక్కర్లో వండుకుంటున్నట్లయితే ఒక కప్పు కొర్రలకి నాలుగు కప్పుల వాటర్ తీసుకొని
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు ఈ పాత్రని మనము స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. నేను ఈ టైంలోనే ఒక అర టీ స్పూను మిరియాలు కూడా వేసుకుంటున్నాను. ఈ టైంలో వేసుకోవటం వలన మిరియాల ఘాటు అనేది కొర్రలకి పట్టి తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది. వెయిట్ తగ్గాలనుకునే వారికి, అలాగే షుగర్ని కంట్రోల్లో ఉంచుకోవాలనుకునే వారికి the best option అంటే ఈ మిల్లెట్స్తో పొంగలి టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ తర్వాత కొర్రలు బాగా కుక్ అయినాయో లేదో చెక్ చేసుకుందాం. కొర్రలు అయితే బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఈ టైంలో ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి ఈ టైంలో వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పొంగలి కన్సిస్టెన్సీ అనేది ఇలా లూజుగా ఉంటేనే మీకు ఆరిపోయిన తర్వాత కూడా గట్టి పడకుండా ఉంటుంది. నాకైతే ఆరు కప్పుల వాటర్ పర్ఫెక్ట్గా సరిపోయాయి. వన్ అవర్ తర్వాత కూడా నాకు పొంగల్ అయితే గట్టిపడలేదు. కొర్రలు ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఇంకొక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దానిలో తాలింపు కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత దీనిలో ఒక అర టీ స్పూను సన్నగా తరుగుకున్న అల్లం ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వేసుకోవటం వల్ల పొంగలికి మంచి ఫ్లేవర్ వస్తుంది. అల్లం ముక్కలు ఫ్రై అయిన తర్వాత దీనిలోనే ఒక పదిహేను జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక పదిహేను జీడిపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. జీడిపప్పు ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒక మూడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకొని చివరిగా ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఏం లేదు, పొంగలి త్వరగా చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ ప్రాసెస్ అంతా మీరు డైరెక్ట్గా కుక్కర్లోనే చేసుకొని దాని తర్వాత కొర్రలు యాడ్ చేసుకుని డైరెక్ట్ కుక్ చేసుకుంటే ఇంకా త్వరగా అయిపోతుంది. కానీ ఇలా చివరిలో తాలింపు వేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిలో మనము కుక్ చేసుకున్న పొంగలి వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా చివరిగా రెండు నిమిషాలు కుక్ చేసుకోవటం వల్ల మనకి తాలింపులో వేసుకున్న ఫ్లేవర్స్ అన్నీ పొంగలికి పట్టి టేస్ట్ బాగుంటుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా హెల్దీ అండ్ టేస్టీ కొర్రల పొంగల్ రెడీ అయిపోయింది. మీకు ఎప్పుడైనా వంట ఏమి చేయాలో తోచినప్పుడు లేదా డిఫరెంట్గా తినాలి అనిపించినప్పుడు ఇలా హెల్తీగా టేస్టీగా చేసుకొని తినండి. పొంగల్ని వేడివేడిగా అప్పటికప్పుడే తినాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు నెక్స్ట్ వెయిట్ లాస్ రెసిపీ ఏంటో చూసేద్దాం. బరువు తగ్గాలనుకునే వాళ్ళైనా కానీ, డయాబెటీస్ ఉన్న వాళ్ళైనా కానీ ఈ రెసిపీని బ్రేక్ఫాస్ట్లో కానీ, లంచ్లో కానీ, డిన్నర్లో కానీ ఎంతో సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు జొన్నల్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. జొన్నలు ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి దీనిలో ఒక రెండు కప్పుల వాటర్ పోసుకొని ఓవర్ నైట్ లేదా ఒక ఎయిట్ అవర్స్ అన్నా నానబెట్టుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసుకోవాలనుకుంటే నైట్ నానబెట్టుకోవాలి. మీరు నైట్కి చేసుకోవాలనుకుంటే మార్నింగే నానబెట్టుకోండి. నేనైతే నైట్ అంతా నానబెట్టుకున్నాను. జొన్నలు అనేది ఈజీగా డైజెస్ట్ అవ్వాలంటే మనము ఎయిట్ అవర్స్ మినిమం నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ జొన్నలను ఇంకొకసారి కడిగి వాటర్ తీసేసి కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు దీనిలో నేను ఒక కప్పు జొన్నలకి రెండు కప్పుల వాటర్ పోసుకుంటున్నాను. దీనిలోనే ఇప్పుడు ఒక పావు కప్పు స్వీట్ కార్న్ కూడా వేసుకుంటున్నాను. ఇలా స్వీట్ కార్న్ వేసుకోవటం వల్ల మనము తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా రుచిగా ఉంటుంది.
ఇప్పుడు దీనిలోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక అర టీ స్పూన్ సాల్టు, అలాగే అర టీ స్పూను నిమ్మరసం వేసుకోవాలి. ఇలా ఈ టైంలోనే కొంచెం నిమ్మరసం ఉప్పు వేసుకోవటం వలన జొన్నలకి పట్టి తినేటప్పుడు చప్పగా లేకుండా ఉంటుంది. ఇప్పుడు వీటిని ఒకసారి మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి స్టవ్ ఫ్లేము మీడియంలో పెట్టుకొని ఒక ఎనిమిది నుంచి పది విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఏదైనా ఎక్సెస్ వాటర్ ఉంటే తీసేసి ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. తాలింపు కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక అర టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక అర టీ స్పూను శనగపప్పు, ఒక అర టీ స్పూను మినప్పప్పు, ఒక పది పన్నెండు జీడిపప్పు, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలో ఒక నాలుగు ఎండుమిరపకాయలు, ఒక అర టీ స్పూన్ ఆవాలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక ఏడు ఎనిమిది పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోండి. ఇప్పుడు తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత ఒక క్యారెట్ని సన్నగా తురుముకొని వేసుకుంటున్నాను. క్యారెట్ ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ తాలింపులోని కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. ఇలా ఇంగువ వేసుకోవటం వలన మంచి అరోమా వస్తుంది, అలాగే డైజెషన్కి చాలా హెల్ప్ అవుతుంది. ఇలా ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో చివరిగా ఒక పావు కప్పు తురుముకున్న పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను. కొబ్బరి ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న జొన్నల్ని కూడా వేసుకోవాలి. ఆ పచ్చి కొబ్బరి క్యారెట్ తురుము వేసుకోవటం వల్ల మనము తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ కమ్మగా ఉంటుంది. ఇలాంటి రెసిపీస్ ఏవైనా చేసేటప్పుడు మనం ఇంకా టేస్టీగా చేసుకోవటం కోసం ఇలా మనకి నచ్చిన వాటిని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం నిమ్మరసం పిండుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి కుక్ చేసుకోండి. ఇలా మూత పెట్టి కుక్ చేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్స్ అన్ని జొన్నలకు పట్టి తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది. ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు ఉడికించుకుంటే జొన్నలు గట్టిగా అయిపోతాయి. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే జొన్నలతో పులిహోర రెడీ అయిపోయింది.
ఇలాంటి మిల్లెట్స్.
మిల్లెట్స్ లేదా ముడిధాన్యాలు తినేటప్పుడు బాగా నవిలి మెల్లగా తినాలి. అప్పుడు డైజెషన్ అనేది ఈజీగా అవుతుంది. మీకు స్పైసీగా కావాలి అనుకుంటే ఏదైనా కారపొడి వేసుకునైనా తినేసేయచ్చు. మీకు నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thank you for watching.